Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై అమోఘమైనటువంటిది Bhagavatham, సమస్త శుభములు కలిగించేటువంటిది Bhagavatham, మోక్షమును కలిగించేటువంటిది Bhagavatham. నరకాసురుడని పేరు కలిగినటువంటి రాక్షసుడు పదహారు వేల మంది కన్యలను బంధించి అందరినీ చెరసాలలో వేసి అదితి యొక్క కుండలములను అపహరించి వెళ్ళాడు. శ్రీకృష్ణ భగవానుడు నరకాసురుని తన చక్రాయుధంతో బంధించి అతన్ని సంహరించాడు. దానిలో సత్యభామ కూడా కాసేపు యుద్ధం చేసింది. కానీ నరకాసురుని సంహరించింది శ్రీకృష్ణుడు చక్రాయుధంతో. అప్పుడు చెరసాలలో ఉన్నటువంటి పదహారు వేల మందిని ఆయన విడిపించాడు కన్యలని. వాళ్ళందరూ నిశ్చయించుకున్నారు, ఇంతకాలం నరకాసురుని చేత బాధలు పడేటువంటి మేము ఇక మేము వివాహము చేసుకోము, ఒకవేళ చేసుకుంటే చేసుకున్నా చేసుకోకపోయినా మా భర్త కృష్ణుడే అని ఆ పరమాత్మను చక్కగా వర్ణించి ఆనందింపచేశారు. ఆ పరమాత్మ యొక్క దివ్య సౌందర్య సౌందర్యాన్ని చూశారు పదహారు వేల మంది కన్యలు. ఇంతటి సౌందర్యము ఎక్కడైనా విన్నామా కన్నామా? కృష్ణుడితో మేము హాయిగా వివాహం చేసుకుంటే కృష్ణుని భార్యలం అని కనుక మేము అనిపించుకుంటే చాలు. ఓ పద్మాక్షి, నేను వైజయంతీమాలగా పుట్టి ఉన్నట్లయితే ఆయన మెడలో హాయిగా ఆనందంగా ఉండేటువంటి వాడు దాన్ని అనుకుంటున్నారు. దేవులపల్లి రాశారు రాశారు మనం పోయిన నిన్న మనం అనుకున్నాం. రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా బోయనైనా కాకపోతిని పుణ్యగీతము రాయగా. ఉడతని కాకపోయినానే చేతిలో హాయిగా ఉండేవాణ్ణి. అలాగే వీళ్ళు అనుకుంటున్నారు, నేను వైజయంతీమాలగా పుడితే ఎంత బాగుండేది, శ్రీకృష్ణుని మెడలో ఎప్పుడూ హాయిగా అలాగే ఉండేదాన్ని. బింబోష్టి, నేను పట్టు వస్త్రాన్నై గనక పుట్టి ఉన్నట్లయితే ఆయన శరీరం మీద ఆనందంగా ప్రకాశిస్తూ ఉండేదాన్ని. నేను కౌస్తుభమణిని గనక అయ్యున్నట్లయితే వక్షస్థలం మీద ఆయన మెరుస్తూ ఉండేదాన్ని. ఓ కన్యామణి, నేను పాంచజన్యాన్ని గనక అలా పాంచజన్య శంఖంగా గాని పుట్టి ఉన్నట్లయితే ఆయన పెదవిని తాకుతూ ఎప్పుడూ ఉండేవాణ్ణి. నేను నెమలి పింఛాన్ని గనక అయ్యున్నట్లయితే ఆయన శిరస్సుపై చిత్రమైనటువంటి కాంతులతో నేను ప్రకాశిస్తూ ఉండేదాన్ని. చూడండి, ఎప్పుడూ పరమాత్మను ఆరాధించాలి, పరమాత్మను సేవించాలి అనేటువంటి తపనతో వాళ్ళందరూ అనుకుంటున్నారు. అవలోకించారు. శ్రీకృష్ణుడు నన్నే చూచాడు అనుకున్నాడు. శ్రీకృష్ణుడు నాతోటే మాట్లాడుతున్నాడు, నన్ను చూచాడు, నవ్వాడు, మురిసిపోయినారు వాళ్ళందరూ. నా వైపే చూశాడు, నా చెంతనే ఉన్నాడు, నన్నే వర్ణించాడు, నన్నే గౌరవించాడు, నన్నే కరుణించాడు, నా పేరే తలిచాడు, నన్నే పెళ్లాడతాడు, నేనే కృష్ణుని యొక్క భార్యని అవుతాను అని ఆ కన్యలందరూ రకరకాలుగా తలపోసుకుంటూ పరమాత్మ నావాడు, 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 నావాడు అని ఆ కన్యలందరూ కూడా నరకాసురుని చేత బంధింపబడినటువంటి కన్యలందరూ పరమాత్మని యందు మనసు లగ్నం చేసుకున్నారు. ఈ విధంగా తన ఆదరణ కోసం ఉవ్వెళ్ళూరుతున్నటువంటి కన్యలను చూచాడు శ్రీకృష్ణ భగవానుడు. వారికి తెల్లని చీరలను, ఆభరణాలను, పూలమాలలను, సుగంధపు పూతలను శ్రీకృష్ణుడు వాళ్ళందరికీ పంపించాడు. నరకాసురుని యొక్క కోశాగారంలో ఉన్నటువంటి నానా విధములైనటువంటి ధన సంపదలు, రథాలు, అశ్వాలు మొదలైనటువంటి వేగంగా గలిగే వెళ్ళగలిగినటువంటి ఐరావత కులంలో ఉద్భవించినటువంటి తెల్లని నాలుగు దంతాల ఏనుగులను ద్వారకా నగరానికి పంపించాడు. పదహారు వేల మంది స్త్రీలను పల్లకీలో ఎక్కించి ద్వారకా నగరానికి పంపించాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు దేవేంద్రుని పట్టణమైనటువంటి అమరావతికి వెళ్ళాడు. దేవమాత అయినటువంటి అదితి అంతఃపురానికి వెళ్ళి ఆమెను ప్రేమగా పలకరించి తన కాంతులతో సూర్యమండలాన్ని తిరస్కరించేటువంటి మణి కుండలాలను ఆమెకు సమర్పించాడు. అదితి కుండలముల దోచుకొనే బీరము. నరకాసురుడు అదితి యొక్క కుండలాలను అపహరించాడు. ఇప్పుడు నరకాసురుని సంహరించి దేవతల యొక్క మాత అయినటువంటి అదితి యొక్క కుండలాలను తీసుకొని వచ్చి సమర్పించాడు ఆమెకు. మళ్ళా దేవలోకానికి వచ్చి శ్రీకృష్ణుడు సత్యభామతో కూడి తాను శచీ సమేతుడై దేవేంద్రుని యొక్క పూజలందుకున్నాడు. సత్యభామ కోరింది, నందనవనంలో ఉన్నటువంటి పారిజాత వృక్షం నాకు కావాలి. హరికేలం బెకలించి తెచ్చి శ్రీకృష్ణుడు కమ్మతావుల కోసం క్రమ్ముకున్నటువంటి తుమ్మెదలతో నిండినది, చిగురుటాకులతో, పూల గుత్తులతో, ఫలాలతో నిండినటువంటి అద్భుతమైనటువంటి ఇంద్రుని చేత రక్షింపబడేటువంటి పారిజాత వృక్షాన్ని చేతితో పెకలించి గరుత్వంతుని మీద పెట్టాడు శ్రీకృష్ణ భగవానుడు. హరికేలన్ హరికేలన్ పెకలించి తెచ్చి తన యొక్క చేతితో పెకలించి గరుత్మంతుని మీద ఉంచాడు. ఎలా ఉంటుంది ఆ పారిజాత వృక్షం? మంచి తుమ్మెదలతో నిండి ఉన్నది, వికసించిన పుష్పాలతో, చిగురుటాకులతో, పూలగుత్తులతో, ఫలాలతో ముల్లోకాల యొక్క యాచకుల యొక్క కోరికలన్నీ తీర్చగలిగినటువంటిది, ఏది కోరితే అది ఇవ్వగలిగినటువంటి పారిజాత వృక్షం చేతితో పెకలించి గరుత్మంతుడి మీద పెట్టాడు సత్యభామ యొక్క కోరిక మేర శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు తన పారిజాతాన్ని అపహరించి తన ప్రాణ సతి అయినటువంటి సాత్రాజితితో పాటు పక్షీంద్రుని మీద నెక్కి ప్రయాణమైనాడు పరమాత్మ. దేవేంద్రుడు త్రిలోకాధిపతిననేటువంటి గర్వంతో శ్రీకృష్ణ దొంగతనంగా పారిజాత వృక్షాన్ని అపహరించుకొని వెళ్ళొద్దు, విడు విడు, అది భూలోకంలో ఉండడానికి వీల్లేదు, మాలోకంలోనే ఉండాలి, దాన్ని విడిచిపెట్టు అన్నాడు దేవేంద్రుడు. శ్రీకృష్ణుని ఎదిరించాడు దేవేంద్రుడు. దేవసైన్యం శ్రీకృష్ణునిపై యుద్ధాన్ని సమర్పించింది. శ్రీకృష్ణునిపై యుద్ధానికి వచ్చింది ఆ దేవసైన్యం అంతా. నరకాసురుడు పెట్టేటువంటి బాధలు ఓర్చుకోలేక దేవేంద్రుడు తాను శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తే కృష్ణుడు దయదలచి నరకాసురుని సంహరించి దేవతలను రక్షించిన సంగతి మర్చిపోయినాడు దేవేంద్రుడు. పారిజాత వృక్షాన్ని తీసుకొని వెళుతూ ఉంటే శ్రీకృష్ణునితో మాట్లాడవలసినటువంటి ఆయన తనకు చేసినటువంటి ఉపకారాన్ని విస్మరించి దేవేంద్రుడు నరకాసురుని చేత ఎన్ని బాధలు పడ్డాడు, బాధలు పడి కృష్ణ పరమాత్మ దగ్గరకు వెళ్ళి ప్రార్థిస్తే నరకాసురుని సంహరించాడు శ్రీకృష్ణుడు. దేవేంద్రుడికి దేవతలకి ఎంతటి సహాయం చేశాడు మహానుభావుడు అనేటువంటి విచక్షణ కూడా లేకుండా అహంకారపూరితుడై ఆశ్చర్యానికి లోనైనాడు. కృతజ్ఞత మర్చిపోయినాడు. అంత మాత్రం జ్ఞానం లేనటువంటి దేవేంద్రుని పదవి ఎందుకు? జ్ఞానము లేనటువంటిది, కృతజ్ఞత లేనటువంటిది. తనను ఎదిరించినటువంటి దేవేంద్రాదులను ఓడించి ఆశ్రిత పారిజాతమైనటువంటి శ్రీకృష్ణుడు పారిజాత వృక్షాన్ని భూలోకానికి తెచ్చి సత్యభామాదేవి ఉద్యానవనంలో నాటించాడు. సువాసనలు వెదజల్లే పారిజాత పుష్పాల మకరంద మాధుర్యం దానిని వదలలేక దేవలోకం నుంచి కూడా తుమ్మెదలు సైతం పారిజాత వృక్షాన్ని అనుసరించి వచ్చినాయి.
శ్రీకృష్ణుడు నరకాసురుని బారుణ్ణి తప్పించి తెచ్చినటువంటి రాజకన్యలు ఉన్నారు కదా, గృహోపకరణాలతో వారు వేరు వేరు సౌధాలను ఏర్పరిచాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళమన్నారు? పరమాత్మ దగ్గరే ఉంటా ఉన్నారు. సరే, పరమాత్మ అందరికీ గృహాలు కట్టించాడు. మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తాన పదహారు వేల భవనాలు ఉన్న పదహారు వేల మంది రాచకన్యలను పదహారు వేల రూపాలతో పదహారు వేల రీతులతో శోభిస్తూ శాస్త్రోక్తంగా వివాహం చేసుకున్నాడు పరమాత్మ. అందరికీ ఒక్కొక్క పరమాత్మలాగా. అది గొప్ప విశేషం. ఇక ఇదే మాయ, ఇదే లీలలు. ఒక్కొక్క నారికి ఒక్కొక్క కృష్ణుడు. నారీ నారీ నడుమ మురారి అంటారు. ఇదే ప్రేమ నిండినటువంటి చూపులతో, సంభాషణలతో, ఆహ్వానాలతో, దానాది క్రియలలో శ్రీకృష్ణుడు ఎక్కువగా తక్కువలు లేకుండా, ఎక్కువ తక్కువలు లేకుండా ఈ బాలామణులకందరికీ అన్ని విధాలుగా కనిపించి ఉత్తమమైనటువంటి గృహస్థ ధర్మాన్ని పాటిస్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అందరినీ సమానంగా చూసుకుంటున్నాడు. ఎక్కువ మంది భార్యలున్నప్పుడు పురుషునికి సవతి పోరుంటుంది, అతడు జీవించలేడు. కానీ శ్రీకృష్ణుడు పదహారు వేల మంది తరుణుల పట్ల సమభావాన్ని ప్రదర్శించడంతో తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నాడు మహానుభావుడు. ఎన్నో భంగుల యోగ మార్గముల బ్రహ్మేంద్రాదులీక్షించుచున్, ఎన్నో భంగుల యోగ మార్గముల బ్రహ్మేంద్రాదుల వీక్షించుచున్, మున్నే దేవుని చూడగానక తుదిన్మోహింతురు ఆ మేటికే ఆ మేటికే విన్నాణంబునను సతుల్ గృహిణులై విఖ్యాంతి సేవించిరి అచ్చాలోకన హాస భాషణ రతి క్లేశానురాగంబులన్. పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి విశేషం ఎలా ఉందో చూడండి. బ్రహ్మ దేవేంద్రుడు మొదలైనటువంటి వారు యోగ మార్గంలో విష్ణుమూర్తిని సందర్శించాలి అని ఎన్నో రీతుల ప్రయత్నిస్తారు. అనేకమైనటువంటి యోగ మార్గములను అవలంబిస్తారు. యోగ మార్గమే గొప్పది అని భావిస్తారు. యోగ మార్గమును మించినటువంటి మరొకది లేదంటారు. జీవబ్రహ్మైక్యం ఎన్నో ఆచరిస్తున్నారు, ఎన్నో ప్రయత్నిస్తున్నారు పరమాత్మని. కానీ చివరకు మాయా మోహితులు ఎలా అవుతున్నారో తెలియటం లేదు. అది విచిత్రం. ఆ మహాత్ముని ఎంతో నేర్పుతో ఈ స్త్రీలు ఎంతో నేర్పుతో ఈ స్త్రీలు ఇంద్రాండ్రు నిరంతరమైనటువంటి పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందాలి. వలపు చూపులతో, చిరునవ్వులతో, సరస సంభాషణలతో, బిగి కౌగిలింతలతో, కౌ కౌతుకంతో కూడినటువంటి కలయికలతో ఆ పరమాత్మని సేవించారు వాళ్ళందరూ. ఇంటికి రాగానే ఎదురు వెళ్ళి వస్తువులు అందుకుంటారు. మణులతో పొదిగినటువంటి బంగారపు ఆసనాలు వేస్తారు. భక్తితో పాదాలు కడుగుతారు. స్నానానికి సుగంధముతో నిండినటువంటి నీళ్లను అందిస్తారు. సుగంధాలు, వస్త్రాలు, ఆభరణాలు సమర్పిస్తారు. ఇష్టమైనటువంటి పదార్థాలు వడ్డించారు. తాంబూలాలను అందిస్తూ, నిమురుతూ, తలదువ్వుతూ, పాదాలు కడుగుతూ, పాదాలు ఒత్తుతూ వేల కొలది స్త్రీ దాసీలు ఉన్నా ఈ ప్రణయముఖులు స్వయంగా వాసుదేవుని సేవించారు. సాక్షాత్తు పరమాత్మని రకరకాలుగా నిన్నే పాయడు రాత్రులన్ దినములన్ నన్నే కృపంచెందెడిన్. పదహారు వేల మంది పడుతులు ఉన్నప్పటికీ కూడా పాతివ్రత్యంతో ఉన్నారు వాళ్ళందరూ. భక్తితో శ్రీకృష్ణుని రాత్రింబగళ్ళు నాచెంతనే ఉంటూ నన్నే ప్రేమిస్తాడని తమలో తాము సంబరపడేటువంటి విధంగా యదువల్లభుడు అభిమానులతో ఆన ఆరాధించాడు. నాతోటే ఎక్కువ ఆయన మహానుభావుడు, మిగతా వాళ్ళతో ఇలా ఉండడు అని ప్రతి వాళ్ళకు అనిపించేటువంటి విధంగా మహానుభావుడు సేవించాడు. వింటున్నావా పరీక్షిన్ మహారాజా? ఆ పురుషోత్తముడు ఆ స్త్రీల పట్ల స్నేహం ప్రదర్శిస్తూ భవనాలలో, ఉద్యానవనాలలో, సరోవరాలలో స్వేచ్ఛగా విహరించడం మొదలుపెట్టాడు. ప్రపంచాన్ని తన భావం తన భావంతో సృష్టించి పోషించి అంతం చేసేటువంటి ఆ పరమాత్ముడు జగద్రక్షణకై యాదవులలో కృష్ణుడుగా అవతరించి ఆ విధముగా ప్రవర్తించాడు అని తెలుసుకో. ఒకనాడు శ్రీ రుక్మిణీదేవి ఇలా ఉంటే, ఒకనాడు రుక్మిణీదేవి అంతఃపురంలో శరత్కాలపు వెన్నెల వలె తెల్లనైన పాన్పు మీద జగదీశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడు సుఖాసీనుడై ఉన్నాడు. అంతఃపుర రత్నకాంతులు పొదిగిన స్తంభాలతో, ఇంద్రనీల మణుల పొదిగినటువంటి చంద్రకాంశాలలతో నిండి ఉన్నది. ఆ చంద్రశాలలోని ద్వారబంధాలు, గడపలు, మండపాలు, తలుపులు, కిటికీలు, అరుగులు, మెట్లు అన్నీ సువర్ణకాంతులు వెదజల్లుతున్నాయి. అంతఃపురం వేలాడుతున్నటువంటి ముత్యాలతో నిండినటువంటి ఒక పట్టు వస్త్ర చాందినీలా ప్రకాశిస్తున్నది అంతఃపురం.
అనేకమణి దీపాలతో ప్రకాశిస్తున్నది. అక్కడ ఉన్నటువంటి మల్లెల పూల దండలు తుమ్మెదలు ఒక్కసారి అలా మూసుకొని పోయి ఉన్నాయి. అగరు మొదలైనటువంటి సుగంధ ద్రవ్యాల పొగలు ఆ అంతఃపుర కిరీటముల నుండి కూడా బయటకు వస్తూ ఉన్నాయి. చక్కని సాంబ్రాణి కడ్డీల వాసనలు కిటికీల్లో నుంచి బయటకు వస్తున్నాయి. గవాక్షాల నుండి, గవాక్షాలు అంటే కిటికీలు, గవాక్షాలకుండా చల్లని అంతఃపురంలో సుఖాసీనుడైనటువంటి శ్రీ శ్రీహరిని, రుక్మిణీదేవిని ఆమె సఖులందరూ చక్కగా సేవిస్తూ ఉన్నారు. ఆ సమయంలో వక్షస్థలం మీద కుంకుమ అంటుకొని హారాలు ఎర్రని కాంతులతో మెరుస్తూ ఉన్నాయి. చూడండి, కుంకుమ కాంతి, కస్తూరి తిలకం, కస్తూరి ఆ తిలక కాంతులు వక్షస్థలం మీద అంటుకొని హారాల కాంతి దాని మీద పడి ఎర్రగా చిగురుటాకుల్లా కదలనటువంటి అద్భుతమైనటువంటి ఆ కంకణాలు, ఉంగరాల కాంతులు ప్రసరిస్తూ ఉంటే, రత్నాల అందెలు గంభీరమైన ధ్వని చేస్తూ ఉంటే, చెవులకు ధరించినటువంటి బంగారు కమ్మల ధగధగలు గండవ్యా గండస్థలాలపై వ్యాపించి ఉంటే, ముఖము మీద ముంగురులు కదలుతూ ఉంటే, పైట కొంగు తూగాడుతూ ఉంటే, చెలికత్తె చేతిలోని వింజామరలు తీసుకొని రుక్మిణీదేవి తన జీవేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడికి మెల్లగా విసరడం ప్రారంభించింది. పక్కన దొరికారందరూ. ఇప్పుడు వీస్తున్నది ఎవరు అంటే ఆ మిగిలిన పదహారు వేల మంది భార్యలు కాదు, రుక్మిణీదేవి ఒక్కతే. రుక్మిణి అనేటువంటి ఆమె రూపవతి. లోగడ విన్నాం ఈ కథ అంతా. తన పతికి అనురూపంతో, అనురూపమైనటువంటి రూపంతో ప్రదర్శించేటువంటి వివేకవతి, సౌందర్యవతి, సౌభాగ్యవతి, సద్గుణవతి, తన ప్రియ సతి అయినటువంటి రుక్మిణీదేవిని శ్రీకృష్ణుడు చిరునవ్వులు నవ్వుతూ తన దగ్గరకు చేరినటువంటి రుక్మిణీదేవితో అంటున్నాడు పరమాత్మ, దేవి, బలంలో, శౌర్యంలో, భోగంలో, కులంలో, రూపంలో, త్యాగంలో, సంపదలో, సద్గుణంలో దిక్పాలకురంటే చైద్యుడు మొదలైనటువంటి వారు ఘనులు నాకంటే. ధనం ఉన్నది వాళ్ళకి, రాజ్యం ఉన్నది ఒకటి, కులం కూడా గొప్పదే, బలం కూడా గొప్పదే, శౌర్యంలో, భోగంలో అన్నిటికంటే గొప్పవాళ్ళు చేది మొదలైనటువంటి వారు ఘనులు, పరిపూర్ణులు. అటువంటి శిశుపాలునికి నీ తల్లి, తండ్రి, సోదరుడు ఇచ్చి వివాహం చేద్దామనుకుంటే ఒప్పుకోక సముద్ర గర్భంలో తలదాల్చుకున్నటువంటి పిరికివాడను నన్నెందుకు నీవు వరించావు దేవి? అందమైనటువంటి వివాహం చేసుకున్నట్టయితే అంతఃపురాలతో ఉండేదానివి. సముద్రంలో కూడా ఎంత లోతుండో తెలియదు, తీసుకువెళ్తున్నారే కానీ వాళ్ళు. కాబట్టి అలాంటి ప్రదేశానికి ఎందుకెందుకున్నావు? పద్నాలుగేళ్ళు హాయిగా ఉండొచ్చు కదా అనగానే, పద్మాక్షి, పద్మాక్షి, లోకులకు భయపడి నడవడికను మార్చుకునేటువంటి స్వభావం మాకు లేదు, ఇతరుల జాడ మాకు తెలియదు కూడా.
బలయుతులతోనే బలవంతులతోనే శత్రుత్వం పాటిస్తాం, బలహీనులతో మేము పాటించం. రాజసింహాసనాల కోసం ఆరాటపడం, గుర్తుపెట్టుకో, మాకు అక్కర్లేదు సింహాసనాలు. సముద్రమే ఎల్లవేళలా మాకు ఆస్థాన ఆశ్రయ స్థానమైనటువంటిది. మేము దరిద్రులం, ధనహీనులం, గుణహీనులం. పేదలతోనే తప్ప ధనవంతులతో బంధుత్వం మేము చెయ్యం. రహస్యవర్తనులం, భిక్షులనే ఆశ్రయించేటువంటి వారం. ఇటువంటి వారి స్త్రీలు వర్ణి వర్ణిస్తామా? ఇటువంటి వారికి, ఇంతటి గుణములు కలిగినటువంటి వారికి స్త్రీలను స్త్రీలు వర్ణిస్తారా? ఈ గుణాలన్నీ నన్ను నీ మేమెందుకు నీవెందుకు వలచావు? ఈ గుణాలున్నటువంటి నన్ను నీవెందుకు నన్ను వరించావో చెప్పు. సంపద, సౌందర్యం, వంశం సమానంగా ఉన్నప్పుడే వీయం కయ్యం నెయ్యం శోభిస్తుంది. ఓ లోలాక్షి, లోకంలో ఎటువంటి వారికైనా ఇది సమానంగా లేకపోతే సంబంధాలు సమకూరవు. సంపద సమానంగా ఉండాలి, సౌందర్యం, వంశం, ఈ మూడు సమానంగా ఉండాలి. అద్భుతమైనటువంటి సన్నివేశం పరమాత్మ చెబుతూ ఉన్నాడు గోపికలతో, పదహారు వేల మంది గోపికలతో. దివ్య తేజోమయమైనటువంటి విశేషముతో కనపడుతూ ఉంటుంది. పదహారు వేల మందితో పరమాత్మ మాట్లాడుతూ ఉన్నాడు. మేము దరిద్రులము, ధనహీనులము, గుణహీనులము, పేదలతో తప్ప ధనవంతులతో బంధుత్వం మేము చెయ్యం. మాకు పేదలంటే ఇష్టం, ఆర్తులంటే ఇష్టం. ఓ అందరూ ఏం చేస్తారు అంటే దరిద్రుల దగ్గరికి పోరు, ధనహీనుల దగ్గరికి పోరు, గుణహీనుల దగ్గరికి పోరు. కానీ పరమాత్మ వీళ్ళందరినీ మార్చి పరమాత్మ ఐశ్వర్యమును కలిగించేటువంటి మహానుభావుడు గనక చెప్తున్నాడు, ఓ కన్యలారా, మేము దరిద్రులము, ధనహీనులము, గుణహీనులము, పేదలతో తప్ప ధనవంతులతో బంధుత్వం మేము చెయ్యం. రహస్య వర్తనులం మేము, భిక్షుకులనే ఆశ్రయిస్తున్న వారం మేము. ఇటువంటి ఇటు ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి వారిని మీరు వరిస్తారా? ఈ గుణములున్నటువంటి నన్ను నీవెందుకు వలచావు? నేను ఈ బంధుత్వానికంటే దీనులు ఆర్తులైనటువంటి వారికే నేను ప్రాధాన్యత ఇస్తానని మీకు తెలుసును కదా. దేనికని వర్ణించారు వర్ణించారు నన్ను? సంపద, సౌఖ్యం, వంశం సమానంగా ఉన్నప్పుడే వీయం.
ఓ గోపకాంతలారా వినండి, అప్పుడు నెయ్యము శోభిస్తుంది. ఓ లోలాక్షి, లోకంలో ఎటువంటి వారికైనా ఇవి సమానంగా లేకపోతే సంబంధాలు అనేటువంటివి కుదరవు. సౌందర్యం సమానంగా లేకపోయినా ఇబ్బందే, వంశము సమానం లేకపోయినా ఇబ్బందే, ధనము లేకపోయినా ఇబ్బందే. తాత్కాలికంగా ఏదో వివాహం చేసుకున్నా వాళ్ళకి ఈ మూడు కావాలి. ఈ మూడు ఎక్కడ ఉంటాయో అక్కడే బాగుంటుంది. కాబట్టి సమానంగా గనక ఇవి లేకపోతే సంబంధాలు కుదరవు. హరిణాక్షి విను, పరమాత్మ పలుకుతున్నాడు. నా సంబంధం తగినది కాదని గ్రహించలేకపోతున్నావు. నేను మీకు తగిన వాణ్ణి కాదు. తెలియక నన్ను వివాహమాడారు. చాలా పొరపాటు చేశారు మీరు. మీరు తగినటువంటి రాజేంద్రుని ఎవరినైనా వివాహమాడండి. గుణహీనులైనటువంటి వారితో సంబంధం మాకు కుదరదు అని పలుకుతున్నాడు పరమాత్మ. సాల్వప సాల్వభూపతి, జరాసంధుడు, శిశుపాలుడు మొదలైనటువంటి రాజులు నన్ను ద్వేషంగా చూస్తూ ఉన్నారు. నీ సోదరుడైనటువంటి రుక్మి బలగర్వంతో మిడిసిపడుతున్నాడు. వారి అహంకారాన్ని అణచడానికి మాత్రమే ఆనాడు నిన్ను బలవంతంగా తీసుకొని వచ్చాను. పరమాత్మ రుక్మిణీదేవితో పలుకుతున్నాడు, నిన్ను దేనికని తీసుకొని వచ్చానో తెలుసునా? దుర్మార్గులైనటువంటి వారి చేతిలో నువ్వు పడకూడదు అని. అంతేగాని కాంతల పట్ల, సంతానం పట్ల, ఐశ్వర్యం పట్ల నాకు ఆసక్తి అనేటువంటిది లేనే లేదు. జీవాత్మ నీవే, పరమాత్మ నీవే, అద్వైత వేద అమృతాత్మ నీవే, సకలము నీవే. పరమాత్మ పలుకుతూ ఉన్నాడు దివ్యమైనటువంటి విశేషంతో. ప్రతినిత్యం తను సేవిస్తూ ఒక ఆమె ఉన్నది. గర్వంతో ఉన్నటువంటి రుక్మిణీదేవి ఆత్మాభిమానం అంతరించే విధంగా పలికాడు. అందరికీ అంతో ఇంతో గర్వం ఉన్నది. రుక్మిణికి బలగర్వం, అహంకారాన్ని అణిచివేయాలి అనుకోని రుక్మిణీదేవి, నీ అన్న నిన్ను వేధిస్తూ ఉంటే రుక్మిణీదేవి నిన్ను బలవంతంగా తీసుకొని వచ్చాను. అంతేగాని కాంతల పట్ల, సంసార సంతానం పట్ల, ఐశ్వర్యం పట్ల ఆసక్తి కలవాణ్ణి కాదు. కామమోహాలకు మేము లోము కాము, ఉదాసీనులము, క్రియారహితులము, పరిపూర్ణులము. నాలుగు గోడల మధ్య ఉన్న దీపంలా నిత్యాత్మాబుద్ధితో మెలుగుతూ ఉంటాం. అటువంటిది మమ్మల్ని పట్టుకొని ఓ లతాంగి ఎందుకు బాధపడతావు అని పలుకుతున్నాడు పరమాత్మ వాళ్ళందరితో.
ఈ విధంగా భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు ప్రతినిత్యం తన్ను సేవిస్తూ పట్టపురాణిననేటువంటి గర్వంతో ఉన్న రుక్మిణీదేవి ఆత్మాభిమానాన్ని అంతరించేటువంటి విధంగా పలికాడు. రోజు శ్రీకృష్ణ భగవానుడు సేవిస్తుంది రుక్మిణీదేవి. ఆ మానవతి ఇంతు ఇంతకు ముందెప్పుడు తన ప్రాణప్రియుని నోట వినని అప్రియమైనటువంటి మాటలు విని అంతులేని ఆవేదంతో బాధపడుతున్నది. శ్రీకృష్ణుడు గోపికలతో మాట్లాడినటువంటి మాటలు రుక్మిణీదేవికి బాధ కలిగించినాయి. మేము ఎవరిని ప్రేమించం ఏదో పడుతున్న పలుకుతున్నాడు ఆయన. గోపికలందరూ శ్రీకృష్ణ భగవానుని మీదనే అనురాగంతో ఉన్నారు. రుక్మిణీదేవికి శ్రీకృష్ణుడు పలికినటువంటి మాటలన్నీ కొంచెం కోపం కలిగినాయి, బాధ కలిగింది, ఆవేదన కలిగింది. అంటున్నది ఆమె. కాటుకతో నిండినటువంటి కన్నీరి ధారలు కుచ కుంభముల మీద అలా తడిసి కుంకుమతో రేణువుల్లా తడిసిపోయి ఉన్నాయి. రుక్మిణీదేవి బాధపడుతున్నది పరమాత్మ పలికినటువంటి మాటలకు. రుక్మిణీదేవి ఏమంటుందో, పరమాత్మ ఏమంటాడో రేపు Bhagavatham లో ఇదే సమయమునకు ఈ శ్రవణం చేసి తరిద్దాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.